ఈరోజు వీడియోలో మీకు మిరియాల ఘాటుతో నేను చేసుకునే రసం పౌడర్ని చూపిస్తూ ఉన్నాను. వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ని ఉంచి ఒక గ్లాసు మిరియాలను తీసుకుంటూ ఉన్నాను. మిరియాలను సన్నని సెగ మీద బాగా వేయించుకోవాలి. మిరియాలు హెల్త్కి చాలా మంచిది. అందుకనే ఎప్పుడైనా గొంతు అది సరిగా లేనప్పుడు మిరియాల రసం పెట్టుకొని తాగితే మనకు అప్పటికప్పుడు రిలీఫ్నైతే ఇస్తుంది. ఇక సన్నని మంట పైన నూనె లేకుండా ఈ విధంగా అయితే వేయించుకోవాలి. కొద్దిగా వేగిన తర్వాత ఒక నాలుగు చుక్కల ఆయిల్ను వేసి కొద్దిగా వేయించుకున్నామంటే మనకు టేస్ట్ అనేది బాగా ఉంటుంది. వేగిన తర్వాత వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత అదేవిధంగా ఒక పావు టీ స్పూన్ నూనెను వేసి మిరియాలలో సగం జీలకర్రను తీసుకోవాలి. అంటే హాఫ్ గ్లాస్ జీలకర్రను తీసుకోవాలి. అవి కూడా వేయించి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత అదే ప్యాన్లోకి నూనెను వేసి ఒక స్పూన్ మెంతులను తీసుకున్నాను. మెంతులను కూడా సన్న మంట పైన ఎర్ర రంగు వచ్చేంత వరకు, మంచి వాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇవి వేగగానే కొద్దిగా కందిపప్పునైతే తీసుకున్నాను. ఒక పావు కప్పు వరకు కందిపప్పును తీసుకున్నాను. మనం రసం పౌడర్లో ఈ విధంగా కందిపప్పును వేసుకోవడం వల్ల ఎప్పుడైనా మనం నీళ్ల చారు పెట్టుకుంటాం కదా, అలాంటప్పుడు మనకు రసం అనేది కందిపప్పుతో చేసుకున్నట్టే టేస్ట్ అనేది వస్తుంది. ఇక రెండు కొంచెం వేగగానే ఒక టీ స్పూన్ బియ్యాన్ని తీసుకున్నాను. రసం చిక్కగా రావడం కోసము ఈ బియ్యం అయితే మనకు చాలా బాగా హెల్ప్ అవుతాయి. రసం పౌడర్లో నేను ఈ విధంగా ఒక్క టీ స్పూన్ బియ్యాన్ని అయితే తీసుకుంటాను. మూడు సన్నని మంట పైన బాగా వేయించుకోవాలి. ఇవన్నీ కూడా బాగా వేగిన తర్వాత రెండు గ్లాసుల ధనియాలను తీసుకుంటూ ఉన్నాను. ధనియాలు కూడా వేసిన తర్వాత వాటిని కూడా వీటన్నిటితో కలిపి బాగా వేయించుకోవాలి. మనకు ధనియాలు ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదు, కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించుకుంటే సరిపోతుంది. అన్నీ వేగిన తర్వాత ప్లేట్లోకి వేసి అదే ప్యాన్ని ఉంచి కొద్దిగా ఆయిల్ని వేసి తగినంత కారాన్ని బట్టి ఎండుమిరపకాయలను వేసుకోవాలి. వేసుకొని కొంచెం ఎండు కరివేపాకును కూడా తీసుకొని బాగా వేయించుకోవాలి. ఇవి జస్ట్ మనకు అలా వేగితే సరిపోతుంది. ఇంకా ఇవి వేగిన తర్వాత అన్నీ చల్లారిన తర్వాత మనం మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తటి పొడిలాగా చేసి పెట్టుకున్నామంటే ఇక మనకైతే ఎప్పుడు చారు చేసుకున్నా కూడా ఒక టీ స్పూన్ చారు పొడి వేసుకున్నామంటే ఇక దగ్గు, జలుబు ఇలాంటివన్నీ కూడా పారిపోతాయి. అంతేకాదు మనకు చారు తినడం వల్ల డైజెషన్ సిస్టమ్ కూడా చాలా బాగా ఇంప్రూవ్ అవుతుంది. అందుకనే రెగ్యులర్గా చారు అనేది ఇంట్లో చేస్తూ ఉండాలి. మరో వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవు. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి.